కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో రేమట గ్రామంలో నివాసముంటున్న ఓ వికలాంగుడి కుటుంబంపై తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసి ఇంటిని కూల్చివేశారు. గ్రామ పంచాయతీకి చెల్లించిన ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఉన్నా కూడా స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. గూడూరు మండల పరిధిలో ఉన్న రేమట గ్రామంలో సర్వే నెంబర్ నూట తొంభై నాలుగు బై వన్లో ఫ్లాట్ నెంబర్ తొమ్మిదిలో గత నలభై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న తమ ఇంటిని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొంతమంది టీడీపీ కార్యకర్తలు తమ ఇంటిపై దౌర్జన్యంగా వచ్చి కూలగొట్టారని ఇంటి యజమాని నడిపి సుంకన్న తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నడిపి సుంకన్న మాట్లాడుతూ నిత్యం కూలి పని చేసుకుంటేనే జీవనం సాగుతోందని, తమ పైన కొంతమంది రేమట గ్రామస్తులే గుడిపాటి నాగన్న, రత్నాకర్, లక్ష్మీకాంతారావు, నాగరాజు, కంగాల్ వీరందరూ కలిసి తమ కొట్టాన్ని పీకేసి తమ ఇంటి స్థలాన్ని భూకబ్జా చేయాలని దౌర్జన్యాలకు పాల్పడుతున్న తెలుగుదేశం నాయకులపైన చర్యలు చేపట్టి న్యాయం చేయాలని బాధితుడు నడిపి సుంకన్న కోరారు. వికలాంగుడైన తమకే ఇలాంటి అన్యాయాలు చేస్తుంటే కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి న్యాయం చేయగలుగుతారని టీడీపీ నాయకులను ప్రశ్నించారు. తమకు న్యాయం జరగకపోతే టీడీపీ నాయకుల పేరిట పత్రం రాసి పురుగుల మందు తాగుతామని హెచ్చరించారు.
గట్టిగా చెప్పండి.
నా పేరు ఎం నడిపి సుంకన్న, రేమట గ్రామం, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. మా తండ్రి గారి పేరు శీలన్న. మేము గత రేమట గ్రామంలోని నూట నూట తొంభై నాలుగు బై వన్లో తొమ్మిదో నంబర్ గల ప్లాట్లో గత నలభై సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తున్నాము. రెండు వేల పదకొండులో కొట్ల కొట్టమేసుకొని పసులు కట్టేసుకుంటూ జీవనం చేస్తున్నాము. రెండు వేల ఇరవై రెండున ఎనిమిదో తేదీ ఎనిమిదో నెల ఇరవై రెండు వేల ఇరవై రెండో తేదీ మా తమ్ముడు యేసోపు అనే వ్యక్తి పైన ఇంటి నెంబరు, కరెంటు బిల్లు తీసుకున్నాము. కా ఈ ఈ సంవత్సరంలో వచ్చేసి గుడిపాటి నాగన్న అనే వ్యక్తి ఇరవై రెండు సంవత్సరంలో సెప్టెంబర్ ఒకటో తేదీ.